మూతపడ్డ ఎస్సీ కార్పొరేషన్ తెరిపించాలని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాబోయే పదేళ్లలో దేశాన్ని ప్రమాదంలో నెట్టివేసేలా ఉందని కన్నీటి పర్యంతమయ్యారు. రాజ్యాంగం స్ఫూర్తికి విరుద్ధంగా దేశ సమగ్రతను దెబ్బతీసేలా ఈ తీర్పు ఉందన్నారు. బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగం ప్రమాదంలో పడిందన్నారు.
దళితులు ఇరవై శాతం ఉన్నారు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ను గత ఐదు సంవత్సరాలుగా మూసేయబడ్డది. దీనికి కారణం నా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరిగింది, దళితులకు మోసం జరిగింది, జగన్ దళిత ద్రోహిగా మారాడు.
కొద్ది క్రాస్ క్రాస్ క్రాస్.
మరి నిన్న వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంటు భారతదేశ అఖండతను దెబ్బతీసే విధంగా ఉంది. నిన్న సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంటు భారతదేశ అఖండత, భారతదేశ సమగ్రత, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా అనాలోచితమైనటువంటి నిర్ణయాన్ని నిన్న ప్రకటించారు. మరి జడ్జిమెంటు దీని ప్రభావం రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశాన్ని బలహీనపరిచే విధంగా ఉంటుంది. అనాలోచితమైనటువంటి భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ భారతదేశ అఖండతను, సమైక్యతను, సమగ్రతను దెబ్బతీసే విధంగా ఉంది, ఆందోళనకరంగా ఉంది. మరి తొమ్మిది కోట్ల మంది ఉన్నటువంటి తెలుగు ప్రజలు తెలుగు ప్రజలు మనోభావాలను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజల ఐక్యతను, ప్రతిష్టను దిగజార్చే విధంగా రెండు కుటుంబాలు పనిచేశాయి. ఒకటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం, తెలంగాణలో ఉన్నటువంటి ఒక కుటుంబం పది సంవత్సరాలు పరిపాలన చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి అధికారం పోగొట్టుకున్నది ఒక కుటుంబం. ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది సంవత్సరాలకు కొన్ని నెలలు పరిపాలించి వేల కోట్ల రూపాయలు సంపాదించి తెలుగు వాళ్ళ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, తెలుగు ప్రజలను అడుక్కోనే విధంగా ఈరోజు ఢిల్లీ వీధుల్లో మాకు అప్పిండి అప్పిండి సహాయం చేయండి అన్న విధంగా ఈ రెండు కుటుంబాలు తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీశాయని తెలియజేస్తూ, సుప్రీంకోర్టు జడ్జిమెంటు చాలా అనాలోచితం, అఖండత దెబ్బతింటుంది, భారతదేశ అఖండత, సమగ్రత, సమైక్యత అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
రాజేష్ టీవీ వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గానికి అనుకూలంగానా వ్యతిరేకంగా ఉంది సార్?
మొన్ననే రాహుల్ గాంధీ ఎలక్షన్స్ ముందు చెప్పాడు, భారత రాజ్యాంగం దెబ్బతింటుంది అని. ప్రతి దగ్గర ఇండియన్ కాన్స్టిట్యూషన్ తీసుకొని పోయి మాట్లాడాడు, ఎర్ర పుస్తకాన్ని. అదే దాంట్లో భాగమే ఇది. చంద్రబాబు నాయుడు మోడీలు ఇద్దరు పప్పులో కాలేశారు. చంద్రబాబు నాయుడు మరి మోడీలు ఇద్దరు పప్పులో కాలేశారు. చంద్రబాబు పరిపాలనలో కూడా ఎస్సీలకు ప్రాధాన్యత లేదు. చంద్రబాబు ఆఫీసులో దాదాపు పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేస్తుంటే కనీసం ఒక్క ఎస్సీ కూడా లేడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపుగా ఏడు మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను వేస్తే ఆయన వచ్చిన తర్వాత కనీసం ఒక ఎస్సీ కూడా లేడు.
రాజేష్ సైడ్.
నిన్న నేను నెల్లూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, మొన్న చి తిరుపతికి వెళ్ళాను, ఈరోజు చిత్తూరుకు వచ్చాను. కనీసం రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఎస్సీ ఆఫీసర్లకు జిల్లా కలెక్టర్లు పోస్టులు ఇవ్వకపోవడం చంద్రబాబు నాయుడు పరిపాలనకు ఇదొక నిదర్శనం. పక్కనే స్టాలిన్ ఉన్నాడు ముఖ్యమంత్రిగా, మరి ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు ఆయన ఆఫీసులో. మంచి మంచి శాఖలు ఎస్సీలకు ఇచ్చారు. ఎస్సీలను ముఖ్య కార్యదర్శి చీఫ్ సెక్రటరీ చేయబోతున్నాడు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎస్సీలకు ఏమీ జరగటం లేదు. ఎస్సీ ఆఫీసర్లకు అవమానం చేస్తున్నాడు, ఎస్సీలకు ప్రాధాన్యత లేదు. చంద్రబాబు నాయుడు నాకు మిత్రుడు, యాభై సంవత్సరాలుగా ఆయన్ని నేను సున్నితంగా హెచ్చరిస్తున్నా, జాగ్రత్త పడు. నిన్న నువ్వు ఇచ్చిన జడ్జిమెంట్ నేను ఇచ్చిన స్టేట్మెంట్ చదివా, పప్పులో కాలేశావు. మరి నరేంద్ర మోడీ ఫిబ్రవరిలో ముద్దు పెట్టాడు ఒక ఆయన కత్తుకొని, అదంతా పప్పులో కాలేయడం మరి దూరపు చూపు లేక మరి కేవలం ఆ ఎమ్మెల్యేలు ఎంపీ పదవుల కొరకు చేసినటువంటి పొరపాటు. ఆ పొరపాటు ఈరోజు దేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా ఉంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అని తెలియజేస్తారు.
సార్, ఇప్పుడు వర్గీకరణ సాధ్యమవుతుంది సార్? సాధ్యం ఒకవేళ సాధ్యం కాకపోతే మీ పార్టీ తరఫున ఎలాంటి కార్యక్రమం చేపడతారు?
మా పార్టీ కాదు, దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజలకు సంబంధించినటువంటి సమస్య ఇది. ఎందుకు అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చాడు, ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చాడు? మరి ఆ రోజు ఉన్నటువంటి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఎవరు ఇష్టపడలేదు. ఇది మహాత్మా గాంధీ గారి ఆలోచన, జవహర్లాల్ నెహ్రూ గారి దూరపు చూపుతో రిజర్వేషన్లు ఇచ్చారు. మరి ఈరోజు మోడీ ఒక చిన్న పిల్లవాడు, చదువుకున్న నాలుగో తరగతి చదువుకున్న పిల్లవాడు తీసుకున్నటువంటి నిర్ణయం, చంద్రబాబు దాంట్లో పడ్డాడు, పప్పులో కాలేశాడు, ప్రమాదంలో ఉంది భారతదేశం.